హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. మనం ఈరోజు నవరాత్రులు మొదటి రోజు మీకు సాగరి కనకదుర్గ టెంపుల్కి తీసుకెళ్తున్నాను. మీకు ఆ గుడి చూపిస్తున్నానండి. చాలా బాగుంటుందండి సాగర కనకదుర్గ అంటే. దసరా నవరాత్రులు తొమ్మిది రోజులు, పదకొండు రోజులు మాత్రమే ఆ గుడికి వెళ్ళడానికి ఈ బోట్లోని అధికారాలు ఉంటాయండి. చక్కగా చాలా బాగుంటుంది. పిల్లలు, పెద్దవాళ్ళు తొమ్మిది రోజులు చాలా ఎక్కువ జనంతో బీభత్సంగా ఉంటుంది. ఈవిడ పేరే శ్రీ సాగరగిరి కనకదుర్గమ్మ. ఎందుకంటే సాగరం పైన ఉంటారు కాబట్టి ఈ అమ్మవారికి ఈ పేరు వచ్చింది. ఈవిడ చాలా శక్తివంతంగా ఉంటారు. ఈ తొమ్మిది రోజులు మంచి పూజలు అవుతాయి. చక్కగా మాల వేసుకున్న వాళ్ళందరూ అక్కడే ఉంటారు. చూశారు కదండి, మనం బోట్లో ఎక్కి వచ్చి బోటుకు నలభై రూపాయలు టికెట్ తీసుకుని చక్కగా ఈరోజు మొదటి రోజు కాబట్టి మీకు ఇంత ప్రశాంతంగా ఉంది. లేకపోతే బాగా జనాలు క్లౌడ్ ఎక్కువగా ఉంటుంది. చాలా రష్ అంటే రష్, ఎందుకంటే సంవత్సరం మొత్తం మీద ఈ పదకొండు రోజులే ఉంటుంది కాబట్టి. చూసారా ఫ్రెండ్స్, నేను మిమ్మల్ని బోట్లో కూడా తీసుకెళ్తున్నాను. మొత్తం ఈ బోట్ షికార్ అంతా చేయించిన తర్వాత ఈ చివరి నుండి ఆ చివరి వరకు కూడా మనం బోట్లోనే వెళ్తామండి. పిల్లలు, పెద్దవాళ్ళు, ఇది దేవుడు గుడి అని కాదు, పిక్నిక్ ప్లేస్లో లాగా కూడా చక్కగా ఎంజాయ్ చేస్తారు. చూసారండి ఎంత బాగుందో అసలు ఆ మంచి వాతావరణం. ఆ సాగరంలో నుండి అమ్మవారిని చూడడానికి వెళ్తూ ఉంటే ఆ ఫీల్ చాలా అంటే చాలా బాగుంటుందండి. అది అసలు మాటల్లో చెప్పడం కాదు. సో చాలా వర్ణాతీతం. అంత అందువల్ల నేను మీకు చూపించాలని ఈ వీడియో తీయడం జరిగింది. సో చూడండి ఎంత బాగుందో, సముద్రము మధ్యలో ఉన్నాం మనం. అంటే ఇటు సైడ్ నుండి బట్ అటు సైడ్ వరకు వెళ్ళాలి. అలా వెళ్ళాలి అంటే వేరే రూట్ ఉంటుంది. కానీ ఈ నవరాత్రుల్లో మాత్రం చక్కగా బోట్లు వేస్తారండి. చాలా అంటే చాలా రష్ ఉంటుంది. అలా బోట్లో పిల్లల్ని తీసుకొని పెద్దవాళ్ళు, పిల్లలు, మగాళ్ళు, ఆడవాళ్ళు తేడా లేకుండా భక్తులు రద్దీ బే బస్సంగా ఉంటుందండి. భవానీ మాలలు వేసిన ప్రతి వాళ్ళు అసలు అన్నిటికంటే నానుడి ఏంటి అంటే జీవితంలో ఒకసారైనా సాగరగిరి కనకదుర్గమ్మ అమ్మవారి దర్శనం చేసుకోవాలంటండి. సో నా వీడియో ఎవరైనా దూర ప్రాంతం వాళ్ళు కనుక ఉంటే దసరాకి వైజాగ్ మీ చుట్టాలు బంధువులు ఇంటికి వస్తే మాత్రం తప్పకుండా ఈ పది పదకొండు రోజులు చక్కగా ఆవిడ దర్శనం చేసుకోవచ్చండి. అలా చక్కటి ఇంచుమించుగా ఆ బోట్లో ప్రయాణం చేసి యువతల ఒడ్డుకు వచ్చిన తర్వాత సర్వీస్ కూడా చాలా బాగుంటుందండి. వాళ్ళు పెద్దవాళ్ళని పిల్లల్ని చేతులు పట్టుకుని దించుతారు ఆ బోటు కుర్రవాళ్ళు కూడా. చూసారా ఆవిడ వయసు ఎంత పెద్ద వయసు, ఆవిడ కూడా చక్కగా గుడికి బయలుదేరి వచ్చేసింది. ఎయిటీ ఇయర్స్ ఉంటాయి ఆవిడకి కూడా. భక్తి దేవుడు కావాల్సి వచ్చారు కదండి. సో ఇప్పుడు మనం దగ్గరికి వచ్చేసాం. పోలీసులు బందోబస్తు, సిఎస్ఎఫ్ ఆఫీసులు వాళ్ళు, పోర్ట్ ఎంప్లాయీస్, చాలామంది ఎంప్లాయీస్ అందరూ ఉంటారండి. సో ఇప్పుడు మనం బోటు దిగిన తర్వాత జస్ట్ వాకబుల్ డిస్టెన్స్ అండి, మేబీ పది మీటర్లు, జస్ట్ పది మీటర్లు దూరం వెళ్ళిన తర్వాత ఫ్రీ ఆటోస్ ఉంటాయి, డబ్బులు ఇచ్చుకున్న ఆటోస్ ఉంటాయి. ఫ్రీ ఆటోస్ అయితే భవానీ మాల వేసుకున్న వాళ్ళు సర్వీస్ చేస్తూ ఉంటారండి. బట్ నేనైతే ఫ్రీ ఆటోలోనే చక్కగా అమ్మవారి దర్శనానికి వెళ్ళాను. చూసారండి, అమ్మవారి సింహద్వారం దగ్గరకు వచ్చేసాం నడుచుకుంటూను. ఆటో దిగిన తర్వాత రెండు అడుగులు నడుచుకుంటూ అమ్మవారి సింహద్వారానికి వచ్చి చక్కగా మెట్లు ఎక్కడం చూసారా ఫ్రెండ్స్. నేను నాతో పాటు మిమ్మల్ని కూడా గుడిలోకి తీసుకెళ్ళిపోతున్నాను. రండి రండి, తొందరగా వెళ్ళిపోదాము. చక్కగా అమ్మవారిని ఎప్పుడెప్పుడు చూసేద్దామా అని ఉంది. ఈ ఆలయం విశాఖపట్నంలో నౌకాదళం సమీపంలో గాంధీ గ్రామంలో ఉందండి. ఈ ఆలయం దుర్గామాతకు అంకితం చేయబడింది. మరియు నవరాత్రుల సమయంలో చాలా చాలా ప్రత్యేకమైన పూజలు జరుగుతాయి. ఆ కొండ, సముద్రము, వాతావరణం చాలా అంటే చాలా బాగుంటుందండి. చక్కటి ఆ వాతావరణం అమ్మవారి దర్శనానికి తీసుకొచ్చాను. నమస్కారం పెట్టుకోండి ముందర సాగరగిరి కనకదుర్గమ్మ అమ్మవారిని నేను దర్శించుకున్నాను. నాతో పాటు నా అందరి సబ్స్క్రైబర్స్కు కూడా చాలా చాలా మనస్ఫూర్తిగా వందనాలండి. దర్శనం అయిపోయిన తర్వాత ఒక్కసారి బయటకు వచ్చాము. మీకు గుడి గోపురం అయ్యి కూడా చూపిస్తున్నాను. ఇందాక చూసిన పెద్ద ఆవిడ దర్శనం అయిపోయిందేమో, చక్కగా గోడ మీద కూర్చొని నవ్వుతూ ఆనందం వ్యక్తం చేస్తున్నారు. బట్ ఆవిడతో మాట్లాడిద్దాం అనుకున్నాను కానీ అది వీలవ్వలేదు. గజస్తంభం అండి, చక్కగా గజస్తంభం దగ్గరికి వచ్చాం. అమ్మవారి ఎదురుగా ఒక తులసిమాల ఉంటుంది. గజస్తంభం ఫస్ట్ గుడిలో గజస్తంభానికి కూడా మనం దర్శించుకోవాలి కదండి. ఏంటంటే ఇప్పుడు ఇంత ఖాళీగా ఉండడం వల్ల చక్కగా మనం దర్శనానికి ఇంత ఈజీగా ఉందండి. ఇంకొకసారి అమ్మవారిని తనివి తీరా చక్కగా అమ్మవారిని మరొక్కసారి దర్శించుకుంటారని నేను మళ్ళీ బ్యాక్కి వెళ్ళి సో మీ అందరి కోసం ఇంకొకసారి నేను చక్కగా రీల్ తీసి వచ్చాను. అంతేకాకుండా మీకు విగ్రహాన్ని కూడా డైరెక్ట్గా చూపిస్తున్నానండి. చూడండి, డైరెక్ట్ లైవ్లో కూడా మీకు చూపిస్తున్నాను. అమ్మవారు ఎంత బాగున్నారో చక్కటి ఆ అలంకారంలో. ఇంక ఇప్పుడు కుంకుమ పూల కుంకుమ పూజలు స్టార్ట్ అయిపోతాయండి, ఇంకా బాగుంటుంది. చాలా చక్కగా మొదటి రోజు వల్ల క్లౌడ్ లేకుండా ఇంత పొద్దు పొద్దున్నే ఎవరూ రాకుండా నేను రావడం వల్లేమో ఇంత ఖాళీగా చాలా ప్రశాంతంగా పీస్ఫుల్గా ఉందండి. పంతులు గారు కూడా బాగా పూజలు చేశారు. ఇదే ఫస్ట్ పూజ, నేనైతే ఫస్ట్ బోటు, ఆ బోట్ స్టార్ట్ అయిన తర్వాత ఎక్కడం కూడా మేమే ఫస్ట్ అండి. చక్కగా అమ్మవారికి చూడండి, ఫస్ట్ బోటు, ఫస్ట్ మనుషులం, ఫస్ట్ భక్తులం. ఇదంతా రీల్ తీసి పెడుతుంటే ఈ పుణ్యఫలం నాకే కాదు అండి ఫ్రెండ్స్, మీ అందరికీ కూడాను. అయిపోయిన తర్వాత గంట కూడా కొట్టేద్దాం రండి. మరి నేను కొట్టేస్తున్నాను కదా, మీరు కూడా కొట్టేద్దరు. సో గంట కొట్టడం అయిపోయిన తర్వాత అమ్మవారికి చక్కగా మళ్ళీ జూమ్ చేసి మీకు చక్కటి దర్శనం అండి. అమ్మవారి దర్శనం అయిపోయిన తర్వాత గుడి ప్రాణాంగం అంతా మీకు చూపిస్తున్నాను చూడండి. అమ్మవారిది ఎంత చక్కగా అలంకరించారు అండి, చాలా బాగుంటుంది. మంచి మంచి భవానీలతోని చక్కటి పూజలు, అగ్నిగుండాలు తొక్కడం, రోజు నిత్యాన్నదానం అండి, ప్రతిరోజు భోజనం, టిఫిను. భవానీ నమస్తే అమ్మా. మీరు ఎన్ని రోజులైందమ్మా మాల వేసి?
ఈరోజు
ఈ రోజే వేశారు. ఎన్ని రోజులు దీక్ష అండి?
పదకొండు
ఎక్కడికి వెళ్తారమ్మా మాల తీయడానికి?
పూర్ణిమ.
పూర్ణ మార్కెట్ దగ్గర. టెంపుల్ పేరేంటమ్మా?
దుర్గమ్మ తల్లి.
దుర్గమ్మ. మాల తీసేసిన తర్వాత అమ్మా
మాల తీసిన ఇంకేం లేదు ఇంకా.
అంటే విజయవాడ దర్శనానికి
ఆహా, మధ్యలోనే వెళ్ళి
విజయవాడ మధ్యలో వెళ్తాం.
ఆహా,
ఒక రోజు నిద్ర చేసి అప్పుడు ఇక్కడికి వస్తాం మళ్ళీ.
ఈ మాల వస్త్రాలతోనే ఒకసారి వెళ్ళి దర్శనం చేసుకుని ఒక నిద్ర.
ఒక రాత్రి నిద్ర చేసి వస్తాం.
ఓకే, మాలలో ఉన్న ప్రతి వాళ్ళు చేయాల్సిన పని అదమ్మా, ఖచ్చితమైన నియమమా?
ఆ, ఒక రోజు నిద్ర చేస్తే మంచిది అంటారు.
ఓ
ఎవరు నువ్వు అలా బుర్ర తీసి.
ఓకే, నమస్తే అమ్మా, నేను యూట్యూబర్ని. మనకి దర్శనం అయిపోయి మళ్ళీ గుడి దగ్గర నుండి రిటర్న్ రావాలి. రిటర్న్ కూడా అదే దారిలో చక్కగా ఫ్రీ ఆటోలు చక్కగా తీసుకొచ్చేస్తాయి మనల్ని. తీసుకొచ్చిన తర్వాత మళ్ళీ సేమ్ అలాగే ఆ బీచ్ దగ్గర వదిలేస్తాయి, సాగర్ దుర్గ దగ్గర. రిటర్న్ మళ్ళీ సేమ్ యాజ్ టీజ్గా చక్కగా బోట్లు వస్తాయి, మనల్ని ఎక్కించుకుంటారు. సర్వీస్ కూడా చాలా బాగా చేస్తారు. చక్కగా అందరి చేతులు పట్టుకొని పెద్ద వయసు వాళ్ళకి చిన్న వయసు వాళ్ళకి వదిలిపెట్టకుండా మంచి సర్వీస్ చేస్తారమ్మా. బోటుని చూసారా, అతను ఎంత బాగా చక్కగా తాడు పెట్టి దగ్గరగా లాగుతూ అక్కడ మనల్ని ఎక్కిస్తూ ఉంటారు. చక్కగా ఎక్కిన తర్వాత మళ్ళీ యాజ్ టీజ్గా ముందు ఎలా వెళ్ళినప్పుడు ప్రయాణం చేసామో బట్ వచ్చినప్పుడు కూడా అంతే ప్రయాణాన్ని చేస్తూ చక్కగా వచ్చేస్తున్నాము. మనం గమ్యానికి చేరిపోయాము. పునర్దర్శ ప్రాప్తిని కలిగించమని ఆ కనకదుర్గమ్మకి మనసా వాచ కర్మణ కోరుకుందాము. సో ఫ్రెండ్స్, నాతో పాటు మీరు కూడా ఈ దివ్య మంగళ రూప దర్శనాన్ని చేసుకున్నారు. ఇంకా నాకు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.